హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నిర్జల ఏకాదశి సందర్భంగా నిర్జల ఏకాదశి అంటే ఏమిటి, ఈరోజు తప్పకుండా వినాల్సిన కథ ఏమిటి, తప్పకుండా పఠించాల్సిన మంత్రం ఏమిటి, ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మానవులు ఆ ఈశ్వరుని చేరుకోవడానికి ఉన్న మార్గం ఏకాదశి వ్రతం. ఒక సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయండి. అందులో నిర్జల ఏకాదశి ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. సాధారణంగా ఏకాదశి వ్రతంలో ఉపవాసం చేస్తూ ఉంటాం కదండి. ఈ పేరులోనే ఉందండి, నిర్జల ఏకాదశి అంటే కనీసం నీటిని కూడా స్వీకరించమని అర్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారు నరకలోకం వెళ్లకుండా రక్షించబడతారని మన పురాణాలు చెబుతున్నాయి. మనం సంవత్సరంలో ఉన్న ఏకాదశులన్నీ చేయకపోయినా ఈ ఒక్క రోజు మనం ఉపవాసం ఉన్నట్లయితే ఏడాది పొడవునా 24 ఏకాదశులు చేసినటువంటి పుణ్యఫలితం లభిస్తుంది. ఈ నిర్జల ఏకాదశి నాడు లక్ష్మీదేవి కూడా ఉపవాసం చేస్తుందని మార్కండేయ పురాణంలో పేర్కొనబడింది. అయితే మనం తులసి మొక్కను లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి ఈరోజు తులసి మొక్కకు నీరు పోయరాదని పండితులు చెబుతున్నారు. ఈరోజు మనం నీరు, పండ్లు, పసుపు, వస్త్రాలు, చలువ చేసే పదార్థాలు, మామిడి పళ్ళు, పంచదార ఇలాంటి వాటిని దానం చేయడం వల్ల మన జాతక దోషాలు తొలగిపోతాయి. ఈరోజు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కోసం మనం అన్నదానం చేసినా సరే మంచి ఫలితం లభిస్తుంది. అలాగే నిర్జల ఏకాదశి నాడు కుండను కూడా దానం చేస్తూ ఉంటారు. నిర్జల ఏకాదశి నాడు మనం తప్పకుండా వినాల్సిన కథ ఏమిటంటే, పూర్వం పాండవుల సోదరుల్లో రెండవ వాడైన భీముడు ఈ ఏకాదశి వ్రతాన్ని చేయడానికి నిశ్చయించుకున్నాడు. భీముడు అతి బలవంతుడు, మంచి భోజనప్రియుడు కూడా. అతడు అన్ని ఏకాదశులలోనూ ఉపవాసం పాటించాలనుకుంటూ ఉండేవాడు. కానీ అతడు తన ఆకలిని అదుపు చేసుకోలేకపోతుండేవాడు. అతడు దీని పరిష్కారం కోసం మహాభారత రచయిత మరియు పాండవులకు తాత అయినటువంటి వ్యాస మహర్షిని సంప్రదించాడు. అతను వ్యాస మహర్షిని ఈ విధంగా అడిగాడు: ఓ తాత, నేను 24 ఏకాదశుల్లోనూ ఉపవాసం పాటించాలని అనుకుంటున్నాను, కానీ చేయలేకపోతున్నాను. దీనికి పరిష్కారం నీవే చెప్పాలి అంటూ వేడుకున్నాడు. అంతటా వ్యాస మహర్షి భీమునితో ఈ విధంగా చెప్పాడు: ఓ భీమా, నువ్వు నిర్జల ఏకాదశి వ్రతాన్ని పాటించు. ఆ రోజు అంతా సంపూర్ణంగా ఉపవాసం ఉండు. అప్పుడు నీకు ఈ 24 ఏకాదశుల యొక్క వ్రత ఫలితం దక్కుతుంది అని సెలవిచ్చాడు. భీముడు తన తాత చెప్పిన విధంగా నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా మొత్తం 24 ఏకాదశుల పుణ్యాన్ని పొందాడు. అందుచేతనే సంవత్సరంలో 24 ఏకాదశుల వ్రతాన్ని పాటించలేకపోయినప్పటికీ ఈ నిర్జల ఏకాదశి వ్రతాన్ని పాటించినట్లయితే పుణ్యఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇది నిర్జల ఏకాదశి యొక్క వ్రత కథ. ఈరోజు మనం తప్పకుండా పఠించాల్సిన మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఈ మంత్రాన్ని మనం రోజంతా పఠిస్తూనే ఉండాలి. అలాగే ఓం అనిరుద్ధాయ నమః అనే మంత్రాన్ని మనం 108 సార్లు జపించాలి. మనం ఏదైనా కారణం చేత ఈ నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించకపోయినప్పటికీ ఈరోజు మనం ఈ రెండు మంత్రాన్ని జపించుకున్నట్లయితే మనకి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇదండి నిర్జల ఏకాదశి యొక్క విశిష్టత, ఈరోజు తప్పకుండా వినవలసిన కథ మరియు జపించాల్సిన మంత్రము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.